Dharmasandehalu. బ్రాహ్మణులుగా పుట్టి వేదం చదువుకోని దోషం పరిహారం. ఇక్కడ యాక్చువల్లీ బ్రాహ్మణులుగా పుట్టిన వాళ్ళకి నిత్యం మరి సంధ్యావందనం, గాయత్రి జపం, వేదాధ్యయనం చెప్పబడున్నాయి. ఇక్కడ యజన, యాచన, అధ్యయన, అధ్యాపన ఇవన్నీ కూడా బ్రాహ్మణ ధర్మాల్లో చెప్పబడున్నాయి. ఇక్కడ తప్పనిసరిగా వేదాధ్యయనం చేయాలి. వేదాధ్యయనం చేయకుండా ఇతర విద్యలు అభ్యాసం చేసిన వాడి పక్కన కూర్చుని భోజనం చేయొద్దని కూడా మరి శాస్త్రవాక్యం ఉంది. ఇది ఎవరైనా బాధపడ్డా కానీ ప్రయోజనం లేదు. ఎందుకంటే పురాణాల్లో కూడా దొరుకుతుంది ఈ వాక్యం, ధర్మశాస్త్ర గ్రంథాలు దొరుకుతుంది, మీరు వెతుక్కోవచ్చు. ఇట్లా పురాణాల విషయాల్లోంచే తీసి నేను కొన్ని విషయాలని క్రోడీకరించి పురాణ మీమాంసాన్ని పుస్తకం రాశాను. విజిఎస్ పబ్లిషర్స్ వాళ్ళు ప్రింట్ చేశారు దాన్ని. అందులో కూడా వీటిని ఉటంకించా. అది స్పష్టం, గ్రంథస్థమైన విషయం, పురాణాల్లో ఉంది. పురాణాల్లో ఉన్న దాన్ని సనాతన ధర్మానికి సంబంధించిన విషయం కాబట్టి తప్పండి ఒప్పండి, అదేదో కావాలని చెప్పారండి అనే మాటలు అనడానికి అవకాశం లేదు కాబట్టి అదంతా తెలుసుకోవాలి. సరే, ఇక్కడ విద్యాయోగం అనేది భగవంతుడు అనుగ్రహిస్తే వస్తుంది. మన మానవ ప్రయత్నం కూడా భగవంతుని అనుగ్రహంతోనే మానవ ప్రయత్నం దాని మీద బుద్ధి సాగుతుంది. ఇక్కడ వేదాధ్యయనం చేయని దోషం పోవాలి అంటే కనుక మళ్ళీ మార్గాంతరాలు కూడా అందులోనే చెప్పుకుంటూ వచ్చారు ఆ పురాణాల్లోనే. అందులో చెప్పిన వాటిల్లో మనకి ఏం చెప్పుకుంటూ వచ్చారంటే, రోజు నిత్యం సహస్ర గాయత్రి కనుక చేస్తూ ఉంటే ఉపనయనం అయిన దగ్గర నుంచి ప్రారంభం చేసి వేదాధ్యయనం చేయాలి. ఉపనయనం అయిన తర్వాత వేదాధ్యయనం చేయలేదు కాబట్టి ఆ దోషం పోవడానికి సహస్ర గాయత్రి చేయండి అన్నాడు. తప్పనిసరిగా వేదాధ్యయనం చేసినటువంటి పండితుడిగానే బ్రాహ్మణుడు కాలం చేయాలి. నిత్యం వేదపారాయణ చేసుకుంటూ ఉండాలి. అలాంటి వేదపారాయణకి అర్హతని ప్రత్యేకం పొందలేదు కాబట్టి గాయత్రి అనుష్ఠానం చేస్తూ ఉండాలి అనే విషయాన్ని అక్కడ ప్రతిపాదించారు. చాలా రహస్యం ఉంది అందులో. మరి ఇంకా అందరూ కూడా మరి వేదం చదువుకోలేకపోయాము, మనకి అవకాశం రాలేదు అనేటువంటి బాధ కంటే కూడా సహస్ర గాయత్రి చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. రోజు మొత్తం మీద ఒక గంటంపావు సమయాన్ని వృధా చేయకుండా ఎవరు ఉండరు. ఆ సమయాన్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. దాన్ని చక్కగా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా డివిజన్ చేసుకోండి. చేసుకుని మీకు కుదిరినప్పుడల్లా కూర్చుని ఆ గాయత్రి అనుష్ఠానం చేసుకుంటూ ఉంటే చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. స్వస్తి.